C K twenty nine news. Y C P మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ, తనపై వచ్చిన ఆరోపణలు కప్పిపుచ్చుకోవడానికి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, మీ కూటమి నాయకుల మధ్య జరిగిన సంభాషణకి నాకు ఏమీ సంబంధం లేదని, నా మీద ఆరోపణ చేయటం తగదని మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఆరోపించారు.
పోలవరం నియోజకవర్గం కోసం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పోలవరం నియోజకవర్గం వ్యాప్తంగా మరి చర్చ జరుగుతుంది. పోలవరం నియోజకవర్గం అంటే పోలవరం ప్రాజెక్టు గుర్తుకొస్తుంది. కానీ ఈరోజు పోలవరం నియోజకవర్గం అంటే అవినీతికి, అరాచకానికి అరాచకానికి చిరునామాగా మారింది. ఎందుకంటే ఇద్దరు కూటమి అగ్రనాయకులు ఫోన్ సంభాషణ జరగడం, ఆ ఫోన్ సంభాషణలో ప్రస్తుత ఎమ్మెల్యే చిర్రి బాలరాజు వంద కోట్లు సంపాదించారని ఇరువురు నాయకులు మాట్లాడడం ఈరోజు సంచలనాన్ని సృష్టిస్తుంది. ఈ ఆరోపణల మీద చిర్రి బాలరాజు మాట్లాడకుండా తనపై వచ్చిన ఆరోపణల్ని నుండి తప్పించుకోవడానికి ఈరోజు అకస్తో ఈరోజు నా మీద కూడా చిర్రి బాలరాజు ఆరోపణలు చేస్తున్నాడు. ఈరోజు వారి కూటమి నాయకులే ఫోన్ సంభాషణలో మరి ఆయన యొక్క వంద కోట్ల విషయాన్ని బట్టబయలు చేశారు. ఆ కూటమి నాయకుల్ని మరి అడిగే దమ్ము ధైర్యం లేదో ఏంటో కానీ తెల్లం బాలరాజు మీద పడ్డాడు ఆయన. తెల్లం బాలరాజు బండారం బయట పెట్టడానికి నువ్వేం బండారం బయట పెట్టక్కర్లేదు. నా బండారం అంతా కూడా ఈ పోలవరం నియోజక ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఒకసారి కాదు, మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేగా చేసిన ప్రజలు. నా కుటుంబం నలభై సంవత్సరాల రాజకీయ కుటుంబం నేపథ్యమున్న కుటుంబం నాది. నా తండ్రి కీర్తిశేషులు తెల్లం చిన్నవడ్డి గారు వార్డు మెంబర్గా ఇక్కడ పనిచేశాడు, ఉప సర్పంచ్గా పనిచేశాడు, సర్పంచ్గా పనిచేశాడు, ఎంపీపీగా పనిచేశాడు, జడ్పీటీసీగా పనిచేశాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యే కూడా పోటీ చేశాడు. ఆయన స్ఫూర్తితో నేను రాజకీయాల్లోకి వచ్చింది. దివంగత నేత రాజశేఖర్ గారి యొక్క స్ఫూర్తితో, ప్రోత్సాహంతో నేను మొదటిసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రజా జీవితంలోనే ఉన్నాను. నా స్థితి, నా పరిస్థితి ఈ పోలవరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా తెలుసు. నేను ఎలాంటి వాడిని, నా వ్యక్తిత్వం ఏంటి, నేను ఏ విధంగా ఉన్నా అనేది కూడా తెలుసు. అందుకనే ప్రజలు కూడా నాకు పెద్ద ఎత్తున మ్యాండేట్ ఇచ్చుకుంటూ వచ్చారు. అంత దమ్మున్నాం కాబట్టి నేను ఉప ఎన్నికకి వెళ్ళినా కానీ నన్ను ప్రజలు ఆదరించారు. ఈరోజు చిర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారు అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన సూటిగా నేను అడుగుతున్నా, నీ మీద ఆరోపణలు చేసింది మీ కూటమి నాయకులు, మీ ఆగ్రహ నాయకులు, మీ కూటమి నాయకులు. వాళ్ళిద్దరు సంభాషణలో జరిగితే వాళ్ళని నిలదీయకుండా, వాళ్ళని ప్రశ్నించకుండా, వాళ్ళ మీద నువ్వు ఏడవకుండా ఈరోజు నా మీద ఎందుకు ఏడుస్తున్నావు? మధ్యలో నేనేం చేశాను? మధ్యలో నాకేం సంబంధం? పిచ్చి పిచ్చిగా ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, పొంతనలేని మాటలు మాట్లాడుతున్నాడు. ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బాధ్యతతో మాట్లాడాలి. బాధ్యతని బాధ్యత రహితంగా ఈరోజు మాట్లాడుతున్నా. నీకు నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరైతే ఫోన్ సంభాషణలో మాట్లాడారో ఆ నాయకుల పైన నువ్వు న్యాయస్థానానికి వెళ్ళు, న్యాయస్థానంలో బోన్లో నిలబెట్టు. అంతేగాని నన్ను ఎందుకు నిలబెడతావు? నాకేం సంబంధం ఇది? నేను నా జీవితం తెలిసిన పుస్తకం లాంటిది. నేను రెండు వేల నాలుగు ఎమ్మెల్యే అయ్యాను. ఈ రోజు వరకు కూడా ఇదే ఇంట్లో ఉంటున్నాను నేను. నాకు ఆరు నెలల్లోనే నేను ఇల్లు కట్టుకోలేదు. ఎక్కడ కూడా నాకు మద్యంలో వాటాలు లేవు, నాకు ఎక్కడ కూడా బెల్ట్ షాపుల్లో నాకు వాటాలు లేవు. నేను ఎక్కడ ఇసుక దోసుకోలేదు, నేను ఎక్కడ మట్టి దోసుకోలేదు, నేను ఎక్కడ కూడా అవినీతి చేయలేదు. ఈరోజు నేను తప్పు చేయలేదని అంటే సరిపోదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు ధైర్యపు సంస్థలు ఉన్నాయి, ఎంక్వైరీ చేయించి విచారణ జరిపించాలి. తన నిజాయితీని నువ్వే నిరూపించుకోవాలి. అంతేగాని డొంక తిరుగుడు సమాధానంతో తప్పించుకొని ఈ ఈ ఈ అంశాన్ని డైవర్స్ చేసి పారిపోవాలని చూస్తే మీటికి ప్రజలు హర్షించరు. ఎందుకంటే నీ నీ ఇప్పుడైనా అర్థమైందా బాలరాజు, నీ మీద ఆరోపణలు చేసింది కూటమి నాయకులు, వాళ్ళని నువ్వు అడగాలి. ఈ ఈ నియోజకవర్గ ప్రజలకు సంబంధం చెప్పాలి. ఈరోజు అన్ని యూట్యూబ్ ఛానల్స్లో, సోషల్ మీడియాలో, అన్ని టీవీలో వచ్చింది. వాళ్ళు ప్రశంస చేస్తే అక్కాసు మా మీద వెలగట్టడం ఏంటి?
ఏదో దమ్ము ధైర్యం అంటున్నావు. నా దమ్ము ఈ పోలవరం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. మరి నీకు నిజంగా దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే రేపు జరిగే ఎన్నికల్లో జనసేన మ్యాండేట్ నీ అధ్యక్షుడిని తీసుకురా, తీసుకొచ్చి నా మీద పోటీ చేయి. నేను కూడా నా అధ్యక్షుడిని నేను టికెట్ తీసుకుని నేను పోటీ చేస్తా. అప్పుడు నీ దమ్మేంటో నా దమ్మేంటో ప్రజలు తెలుస్తారు. అంతేగాని నువ్వు డొంక తిరుగుడుగా మాట్లాడి తప్పించుకొని పోవాలంటే ఎప్పటికైనా తప్పు చేస్తే శిక్ష పడుద్ది ఎవరికైనా. ఈరోజు నా మీద అవకులు చవకులు మాట్లాడుతున్నావు. నా కోసం నేను ఎలాంటి వాడిని అనేది అందరికీ తెలుసు. నేను పెద్దవాళ్ళంటే ఎంతో గౌరవిస్తాను. అదేవిధంగా నా సహాయం చేసిన వాడిని ఎప్పుడు కూడా నేను మర్చిపోను, కృతజ్ఞత ఉంటాను. అంత గౌరవంగా ఉన్నాను కాబట్టి నాకు అన్ని వర్గాల ప్రజలతో, నాకు అందరి నాయకులతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అందుకే నాకు ఈరోజు ఇంత ప్రజాదరణ ఉంది. నేను ఇన్నిసార్లు పోటీ చేసినా కానీ నేను రోజు రోజుకి ప్రజల యొక్క అభిమానము ఆదరణ పెంచుకుంటూ వెళ్ళినే తప్ప ఎప్పుడు కూడా లేకపోతే ఆగ్రనేతల అనేది విషయం కాదు ఇది.
మెయిన్ వ్యక్తి మాట్లాడట్లేదు సార్, ఆరోపణలు చేసిన వ్యక్తి మాట్లాడట్లేదు.
ఇక్కడ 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 ఆరోపణలు సంభాషణలు వచ్చినాయి.
మీరు.
ఆ సంభాషణలు వచ్చిన వాటి మీద సమాధానం చెప్పాలి. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఆయనకు ఆ బాధ్యత ఉంది, సమాధానం చెప్పాలి. ఎంక్వైరీకి ఆయనే ఆర్డర్ వేసుకోవాలి, ఆయనే తన నిజాయితీని తను నిరూపించుకోవాలి. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే వంద కోట్లు సంపాదించడం అనేది ఇది సామాన్య విషయం కాదు. అది ఎలా సంపాదించారు ఏంటనేది వాళ్ళ అగ్రనాయకుల మధ్యలో జరిగింది కాబట్టి అది అక్కడ వర్గం కాదు, అక్కడ వర్గం కాదు. అక్కడ ఏంటంటే తప్పు జరిగిందా లేదా, ఆ తప్పుని ఏ విధంగా పరిష్కరించుకోవాలనేది వాళ్ళ యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నాం. అంతేగాని ఇది వాళ్ళు మధ్యలో మాట్లాడిన దానికోసం నేను ఎందుకు నన్ను అన్నాడు కాబట్టి, ఒక ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యేగా ఇరవై ఏళ్ళు నేను పనిచేశాను కాబట్టి ఆయన వంద కోట్లు నేను సంపాదిస్తే ఆయన ఎంత కొనుగోలు సంపాదించాలనేది ఏంటి? ఇప్పుడు నిజంగా వాళ్ళ అన్నది వాళ్ళ నాయకులు అన్నది, వాళ్ళ నాయకులను వదిలేసి నా మీద పడ్డం ఏంటది? అది దానికి నేను వాళ్ళ కౌంటర్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో మనం అందరం కూడా ప్రజల మధ్యలో ఉండవలసిన వాళ్ళు. మన మధ్యలో ఏదైనా జరిగినప్పుడు అది బయట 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 బట్టబయలు అయినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్క బాధ్యత గల ప్రజానిధికి ఉంది. కాబట్టి ఇది తప్పించుకొని ఈ ఏదో మసిపూసి మారేడుకాయ పూసి ఈ డొంక తిరుగుడు సమాధానం చేసేసి అదేదో ఇష్యూని డైవర్ట్ చేసేసి చేతులు దులుపుకుంటే పెట్టుకి కాలమే నిర్ణయిస్తుంది.